హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. 3 రోజుల ఫంక్షన్ హడావుడిలో ఇది రెండో రోజు అండి. సాయంత్రము ఆ అమ్మాయికి అయితే మొత్తం చాలా అంటే జిల్ జిల్మని మొత్తం గోల్డ్ కలర్ అలా వేశారు. ఇది ఫస్ట్ ఆ అమ్మాయిది కాదండి, ఇవాళైతే ఆ అమ్మాయి వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ కూతురి ఫస్ట్ సెకండ్ అమ్మాయిది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అంట. మేము వెళ్ళేలోపు ఇలా కేక్ సెలబ్రేషన్స్ జరిగాయన్నమాట. ఇదిగోండి వాళ్ళిద్దరిని ఇలా కూర్చోబెట్టి చేశారు. ఇంకా పిల్లలకి మాస్కు, బాలు, విజిలు అలాంటివి ఇచ్చారు. అంటే బర్త్డేకి సందర్భంగా అవి ఇచ్చారనమాట. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయిందండి. కేక్ కటింగ్ అయిపోయి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీ అంటే వాసి వాళ్ళ పిన్ని వాళ్ళ మమ్మీ వాళ్ళు బట్టలు తెచ్చారండి. ఇద్దరి పిల్లలకి బట్టలు పెడదాము అని. అంటే బర్త్డే అమ్మాయి చిన్న అమ్మాయి, కానీ పెద్ద అమ్మాయి కూడా ఇద్దరు చిన్నపిల్లలు కదా అని వాళ్ళు ఇద్దరికి బట్టలు పెట్టేశారు. ఇదిగోండి ఇద్దరికి బట్టలు పెట్టారు. మ్యాచింగ్ మ్యాచింగ్ ట్విన్స్ లాగా మమ్మీ డాటర్స్ డ్రెస్ అనమాట. మమ్మీ డాటర్ డ్రెస్ లాగా మదర్ డాటర్స్ ఒకటే కలర్ డ్రెస్తో స్పెషల్ అట్రాక్షన్ లాగా కనిపించారండి. ఇదిగోండి ఈలోపు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కూడా బట్టలు పెడుతున్నారు. అలా బట్టలు పెట్టి అయిపోగానే ఇంకా అసలు ఫంక్షన్ గర్ల్ ఫంక్షన్ బేబీ వచ్చేసిందండి. ఫంక్షన్ అమ్మాయిని రెడీ చేసి వెనక నుంచి welcome అనమాట స్టేజ్ మీదకి. చూడండి చూడండి ఎంత చక్కగా welcome. నాకైతే డ్రెస్ రాగానే గోల్డ్ దానిపైన సిల్వర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడగానే అది అంటారు చూడండి, పైనుంచి దేవకన్య వస్తే ఎలా ఉంటారో అలా ఉన్నారు.
ఇంకా అలా welcome చేసి ఫ్లవర్స్తో welcome చేసేసాక ఇంకా అమ్మాయిని స్టేజ్ మీదకి తీసుకెళ్లారండి. చిన్నగా వాళ్ళ మమ్మీ నిలబడి మరీ స్టేజ్ మీదకి తీసుకెళ్ళింది. అదిగోండి పైన వాళ్ళ ఫ్యామిలీ వరకు ఫస్ట్ ఎక్కగానే అమ్మాయి వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ అండ్ బాబాయ్, పిన్ని, వాళ్ళిద్దరు పిల్లలు అంతవరకు ఫ్యామిలీ ఫోటో దిగారు ఫస్ట్. ఇదిగోండి చెప్పాను కదా మదర్ డాటర్ డ్రెస్ బాగున్నాయని, గ్రీన్ ఎల్లో, ఇక్కడ ఇద్దరు గ్రీన్ ఎల్లో బాగుంది. ఇది ఫ్యామిలీ ఫోటో. ఇంకా ఫ్యామిలీ ఫోటో అయిపోయాక ఆ అమ్మాయికి 2-3 స్టిల్స్ చెప్పారండి ఫోటోగ్రాఫర్స్. ఇలా తీసి ఇలా చున్నీ ఇట్లా పట్టుకొని ఇలా ఇలా అని కొన్ని కొన్ని చెప్పారు తనకి. పాపం తనకు కూడా అంత కంఫర్ట్గా అనిపించట్లేదండి. ఆ డ్రెస్ అంతా కొంచెం హెవీగా అనిపించింది. చూడటానికి చాలా బాగున్నా పాపం మనకి మన ఆనందం కోసం కొన్ని కొన్నిసార్లు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం తప్పు లేదు అనిపించింది. ఎందుకంటే అలాంటి డ్రెస్సులు అయితేనే బాగుంటాయి కొంచెం ఫంక్షన్ వేర్కి అనిపించింది. ఇందాక ఒక స్టిల్ అని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇదిగోండి ఇలా పట్టుకొని దేవకన్యలాగా అదొక స్టిల్. ఆ స్టిల్ అయిపోగానే ఇదిగోండి ఒక పక్కకు వదిలేసి ఇంకొక పక్కకే పట్టుకోమన్నారు, ఇటు తిరిగి చూపిస్తున్నారనమాట. ఇలా ఇప్పుడు ఇక్కడ ఒక స్టైల్, అలా 4-5 స్టిల్స్ చూపించారు. నేను 2-3 స్టిల్స్ తీసేసి ఇంకా సరేలే అని వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చేసి ఫ్యామిలీ ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ తమ్ముడు అండి. ఇంతవరకు వాళ్ళ ఫ్యామిలీ. ఇంక ఇప్పుడు యాజ్ యూజువల్గా నిన్న చెప్పినట్టే ఫస్ట్ డే సెలబ్రేషన్స్లో ఎలా చెప్పానో ఒక 5గురు ముత్తైదులతో తనకి కూర్చోబెట్టి చిమ్మిరి దంచడము, తాంబూలాలు ఇవ్వటము, అమ్మాయికి హారతి ఇవ్వడము ఇవన్నీ చేశారనమాట. ఇంకా తర్వాత ఇవన్నీ జరిగాక ఇవాళ కూడా మాకు స్నాక్స్ అవి పెట్టారండి. ఏమేమి పెట్టారంటే పుల్కా, పనీర్ కర్రీ అండ్ కాజు కర్రీ, సాంబార్ రైసు, కొంతమంది కదమ్మం అంటారు, ఇంకా దద్దోజనం అదే పెరుగన్నము, కర్డ్ రైస్తో లెమన్ చట్నీ. వచ్చేటప్పుడు గిఫ్ట్ వాళ్ళైతే నిన్న ఇవాళ గిఫ్ట్ ఏమేమి ఇస్తున్నారు అంటే బాక్సులు కాకుండా కొంచెం యూజ్ అయ్యే ఇస్తున్నారండి. కేజీ చపాతీ పిండి ఇచ్చారు నిన్నైతే, ఇవాళ అయితేనేమో ఇడ్లీ రవ్వ ఇచ్చారండి. ఈ ఐడియా కూడా నాకైతే నచ్చింది, ఎందుకంటే యూజ్ అయ్యే ఇస్తే బాగుంటుంది. ఎన్ని డబ్బాలని అక్కడ పెట్టుకుంటాను చెప్పండి. చెప్పాను కదా చిమ్మిరి దంచడము, హారతి ఇవ్వడము యాజ్ యూజువల్గా కంపల్సరీగా చేసేవే అన్నమాట.
ఇంక ఇప్పుడు హారతి అంతా అయిపోయాక వాళ్ళ తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ, అంటే వాసవి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ మేనమామ భార్య వాళ్ళ అత్త వాళ్ళ ఫ్యామిలీ ఫోటో దిగారండి. ఇంకా తర్వాత తర్వాత అందరు వాళ్ళ ఫోటోగ్రాఫర్ వాళ్ళిద్దరి వరకే ఒక ఫోటో తీయమన్నారు, తీస్తాను ఉండమన్నారు, సరే అని అన్నారు. ఇంకా తర్వాత అందరు చుట్టాలు యాజ్ యూజువల్గా ఒక వచ్చిన పేరెంటాలు అందరూ దిగారు, ఫ్రెండ్స్ అందరు కంపల్సరీగా దిగారండి. ఇంక ఇవాళతో నేను 2 రోజులే ఫంక్షన్ అండి, నిన్న ఇవాళ ఫంక్షను. ఇంకా రేపు అయితే లంచ్ అనమాట. వీడియో కూడా పెడతాను కంపల్సరీగా. చెప్పాను కదా ఫ్యామిలీ ఫ్యామిలీ అని దిగుతున్నారని. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.